నమస్కారం గురుగారు.
నమస్కారం.
నాకు ఒక చిన్న సందేహం ఉంది గురుగారు, అడిగి తెలుసుకోవచ్చా?
ఏంటిది అది?
దుర్గా దేవి నవరాత్రులు అంటే దుర్గాదేవిని ఒక్కరినే పూజిస్తారా, ఇతర దేవతలను కూడా పూజించవచ్చా? ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా వైష్ణవ సాంప్రదాయంలో లక్ష్మీదేవిని పూజిస్తారు, మళ్ళీ సరస్వతి గుళ్ళల్లో సరస్వతీదేవిని పెట్టి పూజిస్తున్నారు. దేవీ నవరాత్రులు అంటే లక్ష్మీదేవిని పూజిస్తారా, సరస్వతీదేవిని పూజిస్తారా, లేదంటే దుర్గాదేవిని పూజిస్తారా?
ఓకే, ఇదేనా సందేహం? ఇంకేమన్నా?
ఇదే గురువు గారు సందేహం.
దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అని అంటే దుర్గాదేవి అమ్మవారు మాత్రము కాదు, అమ్మతో పాటు మిగిలిన దేవీ దేవతలందరికి కూడా చేస్తూ ఉంటారు. అందులో శ్రీశైలంలో భ్రమరాంబికాదేవికి చేస్తారు, మధురైలో మీనాక్షి దేవికి చేస్తారు, కంచిలో కామాక్షి దేవికి చేస్తారు. ఎక్కడ ఉండేటటువంటి దేవతలకు అక్కడ ఆ దేవతలకు చేస్తారు. చిన్న చిన్న దేవాలయాలైనటువంటి గ్రామ దేవతల్లో కూడా ఈ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తారు. అందులో పోచమ్మ తల్లి కావచ్చు, ఎల్లమ్మ తల్లి కావచ్చు, ఉప్పలమ్మ తల్లి కావచ్చు, రేణుకా ఎల్లమ్మ అయినా కావచ్చు, ఏ దేవత అయినా. వైష్ణవ విధానములో లక్ష్మీదేవి విధానములో అష్టలక్ష్ములతో కలిపి ఉన్నటువంటి నవరాత్రులను నిర్వహిస్తారు. ఇకపోతే సరస్వతీదేవి విధానములో నవదుర్గల్లో సప్తదుర్గములు కలిగి ఉన్నటువంటి సప్తదుర్గలతో ఈ నవరాత్రులను చేస్తారు. 7 రోజుల పాటు దుర్గావతారాల్లో ముఖ్యమైనటువంటి అవతారాలు గాయత్రీదేవి, లలితాదేవి, బాలా త్రిపుర సుందరి, అన్నపూర్ణాదేవి, మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి దేవి, దుర్గాదేవి. ఏడుగురికి సరస్వతీదేవి విధానంలో ఆరాధన చేసి లక్ష్మీదేవి 8వ దేవతగా, 9వ దేవత సరస్వతీదేవిగా వివిధ రకములైనటువంటి విధానాల్లో వారి యొక్క ఆచార పద్ధతుల్లో చేస్తూ ఉంటారు. ఇక వైష్ణవులు వచ్చేసి లక్ష్మీదేవి అంశలో ఉన్నటువంటి అష్టలక్ష్ముల యొక్క విధానములో చేసి బాగా వైష్ణవ విధానాన్నే పాటించేటటువంటి వారు శైవ విధానములో శక్తిని తీసుకోకుండా వైష్ణవ విధానంలో శక్తిని మాత్రమే తీసుకొని చేసేటటువంటి వాళ్ళు అష్టలక్ష్ములకు చేసి చివరిగా 9వ రోజు మహాలక్ష్మిగా వాళ్ళు ఆరాధించుకుంటూ ఉంటారు. ఇక లేదు కొంతమంది అయితేనేమో అష్టలక్ష్ములని ఆరాధించుకొని శైవ సంప్రదాయ విధానములో కూడా దుర్గాదేవితో కలిపి 9వ రాత్రి పూర్తి చేసుకునేటటువంటి వైష్ణవ విధానంలో ఉండేటటువంటి వారు ఉన్నారు కొంతమంది. ఇవన్నీ పోతే ఇకపోతే నీకు ఉన్నటువంటి సందేహం ఏంటి అని అంటే దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అని అంటే దుర్గాదేవి మాత్రమే అని అనుకుంటున్నారు. దుర్గాదేవి మాత కాదు, ముగ్గురు అమ్మల యొక్కకి చెందినటువంటిది. లక్ష్మీ, పార్వతి, సరస్వతీదేవి శ్రీశక్తి స్వరూపిణిగా ఉన్నటువంటి దేవతలకి ఆశ్వీజ మాసంలో విశేషమైనటువంటి ఆరాధన ప్రక్రియలు చేసుకునేటటువంటి యొక్క కృతువు ఉంది. ఆ విధంగా ఎవరి విధానములో ఎవరికి ఏ మాత అయితే ఇష్టమో ఆ మాతకు కలిపి ఉన్నటువంటి 9 విధానాలైనటువంటి రాత్రులతో నిర్వహించేటటువంటి పూజా కార్యక్రమాలు. ఈ కార్యక్రమాల్లో ఎక్కువగా ఇప్పుడు సమాజంలో చూసేటటువంటి ఏంటంటే దుర్గాదేవి అమ్మవారి యొక్క విగ్రహాలు కాబట్టి ఎక్కువగా తయారు చేసేటటువంటి విగ్రహాలు కూడా దుర్గాదేవి విగ్రహాలు కాబట్టి అందరూ కూడా దుర్గా నవరాత్రులని అని అనుకుంటారు. కానీ అది దుర్గాదేవి అమ్మవారి యొక్క అంశలో ఉన్నటువంటి ఏ దేవత అమ్మవారి విగ్రహాన్ని అయినా పెట్టుకోవచ్చు. అంటే లలితాదేవి శక్తి స్వరూపిణిగా దుర్గా కానీ, గాయత్రి కానీ, మధుర మీనాక్షి కానీ ఇటువంటి ఏ దేవతల విగ్రహాలైనా పెట్టుకొని దుర్గా శక్తి స్వరూపాల్లో ఉన్నటువంటి శక్తి దేవతలను ఆరాధించుకోవచ్చు. ఇప్పుడు అందరికీ సమాజంలో ఎక్కువగా దొరికేటటువంటి విగ్రహం దక్షిణ భారతదేశంలో ఏదైనా ఉంది అని అంటే దుర్గాదేవి విగ్రహం. ఉత్తర భారతదేశంలో కొంత ప్రాంతంలో కూడా దుర్గాదేవి మాత విగ్రహాలే దొరుకుతూ ఉంటాయి. ఇంకొంత ప్రాంతంలో వచ్చేసి కాళీదేవి మాత విగ్రహాలు పెట్టి పూజిస్తూ ఉంటారు. ఇవి ఇకపోతే ఇవన్నీ కూడా ఒక 30-40 సంవత్సరాల నుంచి ఈ విగ్రహ దేవతలని ఆరాధించుకోవడం, బయట పెట్టడం, పూజలు చేయడం దసరా కార్యక్రమాల్లో చేసుకుంటూ వస్తున్నారు. ఇక ఇప్పుడు ఒక 10-15 సంవత్సరాల నుంచి బయటికి వస్తున్నటువంటి దేవతలు తంత్రదేవతలు, దశమహాదేవతలు కానీ, ప్రత్యంగిరాదేవి కానీ, వారాహిదేవి కానీ, ఇతర దేవీ దేవతలందరూ బయటికి వస్తున్నారు. ఈ దేవతల్ని కూడా పూజించడం వల్ల ఏమన్నా ఇబ్బంది ఉంటుందా అంటే ఈ ఇబ్బంది ఉండదు. ఎందుకు అనంటే వీరు కూడా స్త్రీ శక్తి స్వరూపాలు కాబట్టి ఏ స్త్రీమూర్తినైనా పూజించుకునేటటువంటి మాసం ఏదైనా ఉంది అంటే ఆశ్వీజ మాసం. అది మనం ప్రత్యంగిరాదేవి మాతకు పూజించుకోవచ్చు. నవదుర్గల్లో అష్టదుర్గలను తీసుకొని 9వ అవతారముగా మనము మహిషాసురమర్దిని అమ్మవారి బదులు ప్రత్యంగిరాదేవి మాతతో కలిపి ఉన్నటువంటి మహిషాసురమర్దిని పూజ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే గనక మనము ప్రత్యంగిరాదేవి మాత ఒకటే, దుర్గాదేవి మాత ఒకటే, వీళ్ళంతా కూడా ఒకటే అంశకు, శివశక్తి అంశకు చెందినవారు కాబట్టి మనం ఆ విధానమైనటువంటి దుర్గాదేవి నవరాత్రులు చేసుకోవచ్చు. 9 రోజుల పాటు 10వ రోజు రాజరాజేశ్వరి దేవికి పూజించి మనం దుర్గా విధానంలో కూడా పోవచ్చు.
వారాహిదేవి మాత కూడా శివశక్తి విధానములో ఉండేటటువంటి తత్వము, వైష్ణవ శక్తి విధానంలో ఉండేటటువంటి తత్వము వారాహిదేవి మాతకు ఉంటుంది. కాబట్టి ఈ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఆ అమ్మవారిని కూడా మనం పూజించుకోవచ్చు. ఇందులో ఈ అమ్మవారినే పూజించాలి అనేటటువంటిది ఆశ్వీజ మాసంలో ఉండదు. ఒకవేళ అమ్మవార్లు ఎవరు దొరకకపోయినా అమ్మ జన్మనిచ్చిన తల్లినైనా 9 రోజులు పూజించుకునే అవకాశం ఉంది. తోడబుట్టిన అక్కా చెల్లెళ్ళైనా పూజించుకునే అవకాశం ఉంటుంది. కట్టుకున్నటువంటి భార్యనైనా పూజించుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంది అని అంటే, చాలామంది ఇప్పుడు సమాజంలో నవరాత్రులు అనగానే ఎక్కువగా దుర్గాదేవి మాత మాత్రము గుర్తొస్తూ ఉంటుంది. దుర్గాదేవి మాతని పెట్టినా కానీ వాళ్ళు మండపాల్లో 9 రోజులు చీరలు మార్చే విధానం పెట్టుకుంటారు. 9 రోజులు 9 విధానాలైనటువంటి పేర్లతో, 9 విధానాలైనటువంటి పూజా ద్రవ్యాలతో, 9 విధానాలైనటువంటి ప్రసాదాలతో దుర్గాదేవి విగ్రహాన్ని ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక్కొక్కరికి కావాల్సినటువంటి విగ్రహం పొయ్యి మనం విగ్రహాలు తయారు చేసే వారికి చెప్తే ఆ విగ్రహాలు తయారు చేసి ఇవ్వలేవారు. కాబట్టి ఎక్కువగా మనకి ఉన్నటువంటి దేవతల్లో ఆరాధించుకోవడానికి పిలిస్తే పలికే దేవతగా ఉండేటటువంటి దేవత దుర్గాదేవి. దుర్గాదేవి మాత పిలిస్తే పలికే దేవతగా ఉంటుంది కాబట్టి అందులో అమ్మవారి యొక్క విగ్రహం కూడా ఆకర్షితమైనటువంటి సౌందర్యవంతమైనటువంటి రూపముతో ఉంటుంది. కాబట్టి అమ్మవారిని ఎక్కువగా అందరూ పెట్టి పూజిస్తూ ఉంటారు. పూజించేటటువంటి వారిలో చాలామంది కూడా నియమనిష్టలు పాటించి పూజిస్తూ ఉంటారు. వినాయకుడు మండపాలు పెట్టినట్టుగా గల్లీ గల్లీకి ఎక్కడ పడితే అక్కడ పెట్టి చేయటం అనేది జరగదు. ఎందుకంటే అంత విశేషమైనటువంటి శక్తి స్వరూపాలు కాబట్టి ఎంతో నియమనిష్టలతో ఆచరిస్తే అదే విధమైనటువంటి ఫలితాన్ని అందిస్తుంది. ఇకపోతే మనం చేసేటటువంటి దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో గత 3-4 సంవత్సరాలుగా మనం చేసుకుంటూ వస్తున్నాం, వివిధ ప్రాంతాల్లో చేసుకుంటూ వస్తున్నాం. ఈసారి మనం హైదరాబాదులో ఎల్బీ నగర్ దగ్గర మనం అమ్మవారి యొక్క నవరాత్రి మహోత్సవాలు ప్రారంభిస్తున్నాం. దీంట్లో వచ్చేసి పూర్తిగా మన యొక్క ఆచారం, పద్ధతి, తంత్ర విధానంలో కృత్యాదేవతతో అనుసంధానం కాబట్టి మనం దుర్గాదేవిని ఆరాధించాలన్న తంత్ర విధానంలో మాత్రమే ఆరాధిస్తాం. కాబట్టి తంత్ర విధానంలోనే నవదుర్గా స్వరూపిణిగా ఉన్నటువంటి దుర్గాదేవి విగ్రహాన్ని పెట్టి మనము పూజలు చేయబోతున్నాం. ఉదయం పూట మనకి మూలాధారం తంత్ర విధానంలో దశమహాదేవతలు కాబట్టి అంతకు ముందు మనకి మూలమైనటువంటి దేవత ప్రత్యంగిరాదేవి కాబట్టి, అంతకుముందు మనకు మూలమైనటువంటి శక్తి కృత్యాదేవత కాబట్టి, ఈ కృత్యాదేవత స్పందించేటటువంటి సమయం రాత్రి సమయము. తంత్రదేవతలకు ఎక్కువగా ఉండేటటువంటి సమయం రాత్రి సమయం కాబట్టి, వారాహిదేవి మాత సంచరించేది రాత్రి సమయం కాబట్టి, రాత్రిపూట మనము దశమహాదేవతలతో ఉండేటటువంటి నవరాత్రి విధములతో ఉన్నటువంటి పూజా హోమ విధానాలు నిర్వహిస్తున్నాం. వాటి గురించి కూడా ఏ రోజుకు ఆ రోజు యొక్క వీడియో విశిష్టత ఏంటి అనేది వీడియో చేసి అందిస్తాం.